ప్రియులారా, మరొక ఆదివారము పునరుత్థానపు దినము మీతో మాట్లాడటానికి, వాక్యాన్ని పంచుకోవటానికి ప్రభు నాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి మీకందరికీ ప్రభు యొక్క పరిశుద్ధమైన నామంలో ఈ లెంట్ డేస్ శుభాకాంక్షలు మరియు నాయుడుపేట పట్టణము బెతెస్దా ప్రార్థన మందిరం నుంచి మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. ఈ వాక్యం ద్వారా మీ యొక్క కుటుంబాలకు మీకు మేలుకరంగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంటుందని మేము నమ్ముతూ ఉన్నాం. మరి ఈ వారంలో మరి మత్తయి సువార్త పేతురు మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని మనం గమనించినప్పుడు ఈ యొక్క శ్రమల దినాల్లో మూల వాక్యము అదే. క్రీస్తు కూడా మీ కొరకు శ్రమపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకొనున్నట్లుగా మాదిరి ఉంచిపోయెను. ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటమును కనపడలేదు. ప్రియులారా, ఈ వాక్యంలో నేను తీసుకోబోయే మూల వాక్యం ఏంటయ్యా అంటే ఆయన మనకు మాదిరి ఉంచిపోయాడంట. అంటే యేసయ్య పొందినటువంటి శ్రమలు మన యొక్క జీవితాలకు, మన బతుకులు మార్చుకోవటానికి మనము ఈ శ్రమల గుండా, బాధల గుండా, ఇరుకుల గుండా, ఇబ్బందుల గుండానే వెళ్ళాలి. అయితే ఒకటి ప్రియులారా, మీరు ఈ మాటను బాగా గుర్తుపెట్టుకోవాలి. ఏదో నా యొక్క కుటుంబం కొరకు, నా భార్య కొరకు, నా బిడ్డల కొరకు, నా పిల్లల కొరకు వారు ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండటం కొరకై నేను ప్రయ ప్రయాసపడుతున్నాను, కష్టపడుతున్నాను, లేదా ఉపవాసం ఉంటున్నాను, నా బిడ్డలను ఎంతగానో కష్టపడి చదివించుకుంటున్నానని చాలామంది తల్లిదండ్రులు మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ ఈ రోజున క్రైస్తవ కుటుంబాలే ఈ సంగతి మర్చిపోతూ ఉన్నారు. ఏమిటా సంగతి అంటే, మరి ఎఫెసీ పత్రిక మూడు పద్నాలుగు ప్రకారం పరలోకమును భూమి మీదను కట్టబడిన ప్రతి కుటుంబము నాది అంటున్నాడు ప్రభు. కాబట్టి ఆ కుటుంబము నీదో, నీ భర్తదో, నీ భార్యదో, లేదా మీ తల్లిదండ్రులు జతపరిస్తే మీరు జతపరచబడి కుటుంబ వ్యవస్థలోకి వచ్చినారని నువ్వు అనుకుంటే నువ్వు చాలా శ్రమల్లో, కష్టాల్లో, బాధల్లో ఉంటావని ఈ సందర్భంగా మరి బెతెస్దా ప్రార్థన మందిరం నుంచి మీకు తెలియజేస్తూ ఉన్నా. కాబట్టి ఎఫెసీ పత్రిక మూడు పద్నాలుగు ప్రకారం ఏమంటున్నాడు? ఈ హేతువు చేత, అంటే ఆదికాండము ఒకటో అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాల్లో ఆదాము అవ్వను ఆయన సృజించక మునిపే వారిని దీవించి ఆశీర్వదించెను అని వ్రాయబడి ఉంది. అంటే కుటుంబ వ్యవస్థను తీసుకొచ్చింది దేవుడే. ఆ దేవుడు కుటుంబ వ్యవస్థను భూమి మీదకి తీసుకొచ్చి మరి వారి ద్వారా, అంటే ఆదాము అవ్వ ద్వారా జనా జనాంగములను విస్తరింపచేసి భూమిని నిండించండి అని సెలవిచ్చాడు. అయితే ప్రియులారా, నోవహు దినాల్లో జలప్రళయం ఎందుకు తీసుకొచ్చాడు ఆయన? భూమి మీద పాపం ఎక్కువైపోయింది. ఆ పాపము పరలోకంలో దేవుని సన్నిధిలో మరి చూడటము, మరి మొరపెట్టడము మనం అక్కడ చూస్తాం. కాబట్టి దేవుడికి ఉగ్రత భూమి మీదకి వచ్చింది. కాబట్టి నోవహు దినాల్లో నలభై పగళ్ళు నలభై రాత్రులు ఆకాశపు తూములు విప్పి జలప్రళయాన్ని తీసుకొచ్చి మరి జనాంగములందరినీ నాశనం చేశాడు, ముంచివేశాడు. అయితే నోవా కుటుంబాన్ని ఒకటే కాపాడి ఓడలోకి ప్రవేశపెట్టమని ప్రవేశపెట్టబడమని చెప్పాడు. మరి ఈ రోజున రక్షించబడి రక్షణ ఓడ అనేటువంటి ఆత్మీయమైనటువంటి ప్రభు యొక్క ఓడలోకి మన కుటుంబాలు వెళుతూ ఉన్నాయా? లేదంటే ఈ వచ్చేటువంటి ఈ శ్రమలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందుల ద్వారా, లేదా అలలు, లేదా తుఫాన్లు, గాలులు, ఆర్థికపరమైన ఇబ్బందులు, శరీర బలహీనతలు, వీటన్నిటిని బట్టి మన యొక్క ఆత్మీయమైనటువంటి ఈ ఓడ లేదా ఈ యొక్క కుటుంబంలో ఈ శ్రమలు తట్టుకోలేక ఏదో నేను వాటి కొరకు ఉపవాసం ఉన్నాను, దీని కొరకు ఉపవాసం ఉన్నానని అనుకోకుండా యేసయ్య ఆల్రెడీ నా కుటుంబాన్ని ఇచ్చాడు, ఈ కుటుంబం యేసయ్యది. నూట ఇరవై ఏడవ కీర్తన, నూట పద్దెనిమిదవ కీర్తన, నూట ఇరవై ఎనిమిదవ కీర్తనలో కుటుంబము నాది అని ఆయన సెలవిస్తున్నప్పుడు నువ్వెందుకు దాని కొరకు బాధపడి దిగులు పడటము, వేదన చెందటము, నీ యొక్క ఆత్మీయ జీవితాన్ని దిగజార్చుకోవటము? అందుకని ఈ యొక్క శ్రమల దినాల్లో, ఈ నలభై దినాల శ్రమల దినాల్లో ప్రియులారా, మనము మూడో యోహాను పత్రిక రెండో వచనాన్ని మనం గుర్తు చేసుకోవాలి. ప్రియుడా, ఆత్మలో వర్ధిల్లుతున్న ప్రకారము అన్ని విషయంలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని నేను ప్రార్థించుచున్నాను. అలాగే తీతు రెండు పదకొండులో అంటాడు, ఆ మహాదేవుడు గొప్ప దేవుడు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పు, మహిమ, ఘనత కలుగుటకు అది కారణమగును. అందుకనే కదా ఆయన కూడా కుటుంబ వ్యవస్థలో నుంచి కుమారుడిగా వచ్చాడు. ఏం పైనుంచి డైరెక్ట్గా దిగి రాలేడా? మరి ఇంకొక రీతిగా ఆయన ఏ విధంగా అయినా రాగలడు. బట్ కుటుంబ వ్యవస్థలో నుంచి ఎందుకు వచ్చాడయ్యా అంటే తిరిగి మన కుటుంబాలు బాగు చేయాలని, బాగుపరచాలని, మన బిడ్డలను దీవించి ఆశీర్వదించాలని, మన కుటుంబాలలో ఆయనే పెద్దడిగా, తండ్రిగా, మరి యజమానుడిగా ఉండాలని కోరుకుంటున్నాడు. కానీ ఈరోజు కుటుంబాలలో ఎంతమందిని ఎంతమంది ఆయనను యజమానుడిగా, పెద్దగా ఉంచుకొని ఆయన సలహా ద్వారా కుటుంబాలు కట్టుకుంటున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారండి? ఒకసారి ప్రశ్న వేసుకుందాం. ఎంతో దూరం నుంచి మీ కొరకు వాక్యం పంపుతున్నటువంటి బెతెస్దా ప్రార్థనా మందిరాన్ని వాక్యం ద్వారా మీరు ఒకసారి బలపరచబడి మాకు ఫోన్లు చేసి, ఇదిగో మీ వాక్యం ద్వారా మేము బలపరచబడ్డాం, మాకు ధైర్యం వచ్చింది, నిజంగానే ఈ కుటుంబం మాది కాదు, దేవుడు ఇచ్చినటువంటి కుటుంబము యాజ్ పర్ బైబిల్ ప్రకారము, కాబట్టి ఇక నా కుటుంబం కొరకు నేను దిగులు పడను, ధైర్యంగా ఉంటాను, కాబట్టి నా ఆత్మీయ జీవితాన్ని దిగజార్చుకోను, వెనక్కి వెళ్ళను, ఆగిపోను, నిలబడిపోను, వెనక్కి వెళ్ళనని నువ్వు డిసైడ్ చేసుకొని ఈ ఫోన్కు నాకు ఫోన్ చేసి, నిజమే పాస్టర్ గారు, మీరు చెప్పినటువంటి వాక్యం నిజమే, మేము ఉంటున్నటువంటి ఉపవాస దినాలు కేవలము మా యొక్క అవసరతలు భౌతికమైన వాటి కొరకు మేము ఉపవాసం ఉంటున్నాం, కానీ మా కుటుంబాలు కట్టింది దేవుడే, వాటిని నిలబెట్టింది దేవుడే, ఇన్ని సంవత్సరాలు నడిపించింది ఆ దేవుడే. మరి ఆ దేవుడే ఇక ముందు రాబోయేటువంటి దినాల్లో నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను బలపరచబడబోతున్నాడు, బలపరుస్తాడు, ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, ఏమి కావాలంటే అది ఇస్తాడు. ఎందుకంటే ఆయన నీ కుటుంబంలో ఉంటే, నీ కుటుంబంలో ఉన్నప్పుడే, మరి నీ కుటుంబంలో ఉన్నప్పుడు.
ఆయన ఖచ్చితంగా ఎందుకు దీవించడు? దావీదు కుటుంబాన్ని అంతకంతకు ఎందుకు వర్ధిల్ల చేశాడు? సౌలు కుటుంబం ఎందుకు అంతకంతకు దిగజారిపోయింది అంటే దావీదు కుటుంబంలో ప్రార్థన ఉంది, మరి దేవుడి సన్నిధి ఉంది, దేవుని పట్ల భయభక్తులు ఉన్నాయి, దేవుని సన్నిధికి వెళ్ళే వాళ్ళు, ఆదివారం దినాన్ని పరిశుద్ధంగా ఆచరించే వాళ్ళు, ప్రార్థనలో గడిపే వాళ్ళు, దేవుని వాక్యాన్ని చదివే వాళ్ళు, ఇంట్లో ప్రార్థన ఉంది. మరి ఈరోజు నీ కుటుంబంలో ఇవి ఉన్నాయా? ఇవి ఉంటే నిజంగా నీ కుటుంబము దీవించబడి ఆశీర్వదించబడుతుంది. ఇంకా నువ్వు ఉండేటువంటి ఉపవాస దినాల్లో మరి ప్రభువా నా కుటుంబాన్ని బలపరచు, నీ రాకడ కొరకు సిద్ధపరచుకో, ఈ కుటుంబము నాది కాదు, నువ్వు ఇచ్చిందే. ఎఫెసీ పత్రిక మూడు పద్నాలుగు ప్రకారం నా కుటుంబం కొరకే నువ్వు ఈ లోకానికి దరిద్రుడిగా మానవుడిగా వచ్చి అనేకమైన శ్రమలు అనుభవించి సిలువలో వేలాడదీయబడి మరణించి మరణాన్ని గెలిచి లేచావయ్యా. కాబట్టి నా కుటుంబాన్ని ఆశీర్వదించు, దీవించు. నాకు ఉద్యోగం లేదు, ఉద్యోగం దయచేయి. నా బిడ్డలు అనారోగ్యంతో ఉన్నారు, వారిని ముట్టి స్వస్థపరచు. నా భర్త ఇంకా మారలేదు, తాగుడు, జూదము, వ్యభిచారము, వ్యసనాలతో బాధపడుతున్నాడు, వాడిని మార్చు ప్రభువా, నా బతుకును కూడా మార్చు ప్రభువా. నేను కూడా నువ్వు ఇచ్చిన ఆ యొక్క రక్షణను బట్టి నా కుటుంబాన్ని ప్రేమిస్తూ, నా భర్తను ప్రేమిస్తూ, అనేకులకు సాక్షిగా నిలబడుతూ, అనేకులకు నిన్ను ప్రత్యక్షపరిచే ఒక బిడ్డగా, యజమానురాలిగా నన్ను బాగు చేయి తండ్రి అని నువ్వు ఎప్పుడు అడుగుతావో అప్పుడు దేవుడు నీ కుటుంబాన్ని నిన్ను దీవించి ఆశీర్వదిస్తాడు. ఈ శ్రమల దినాల్లో ఇంకా దేవుడు వర్ధిల్ల చేస్తాడని నా ప్రగాఢమైనటువంటి విశ్వాసం. ఎందుకంటే ఆయన మన కుటుంబాలు బాగుండాలని, మన బిడ్డలు బాగుండాలని, మనము భౌతికంగా అన్నింటికి అందరికంటే ఉన్నతమైన స్థితిలో ఉండాలని. మామూలుగా అందరూ లోకంలో ఏమనుకుంటూ ఉంటారు, దేవుని నమ్మిన బిడ్డలు వాళ్ళు చాలా వెనకబడిన వాళ్ళు, వాళ్ళను అంటుకోకూడదు, ముట్టుకోకూడదని చాలామంది లోకంలో ఒక వినికిడి ఉంది. అయితే ఈ రోజున ప్రియులారా, ఉద్యోగాల్లో కానీ ఇంకెక్కడ కానీ ఉన్నతమైన స్థితిలో మన బిడ్డలు ఉన్నారంటే అది దేవుడిచ్చిన ఆశీర్వాదం కాదా? ఆయన పొందిన శ్రమల ద్వారా మన కుటుంబాలు దీవించబడిన విధానం కాదా? నువ్వు నమ్మితే ఖచ్చితంగా నువ్వు దీవించబడి ఆశీర్వదించబడతావు. తాత్కాలికంగా నామకార్థపు క్రైస్తవుడిగా, క్రీస్తు లేని క్రైస్తవుడిగా, ఈ నలభై దినాలే క్రైస్తవుడిగా ఉపవాసముతో ఉండటం కాదు. నువ్వు ఖచ్చితంగా ఈ యొక్క నలభై దినాల్లో నీ కుటుంబంలో ప్రతి శోధన ఆయన విడుదల చేయబోతూ ఉన్నాడు, ప్రతి ఇరుకును తీసివేయబోతున్నాడు, ప్రతి ఇబ్బందిని దాని నుంచి విడుదల పొందబోతూ ఉన్నావు, నీ శరీర బలహీనతలన్నీ దూరపరచబడబోతూ ఉన్నాయి. ఆమేన్. కాబట్టి ప్రియులారా, ధైర్యంగా ఉండండి. శ్రమల దినాల్లో ఆత్మీయ జీవితంలో ఎదగటానికి సిద్ధపడండి. ప్రభు రాకడ కొరకు సిద్ధపడండి. భౌతికమైనటువంటి విషయాలు మనం గమనిస్తున్నప్పుడు అనేకమైన వింతలు జరుగుతూ ఉన్నాయి. ఈ వింతలు బైబిల్లో ఆల్రెడీ వ్రాయబడి ఉన్నాయి. ఎటువంటి వింతలు జరుగుతాయి, మీరు ధైర్యంగా ఉండండి. ఇవి ప్రభు రాకడకు సూచనలు మాత్రమే అంటున్నాడు. సంఘము, కుటుంబము, వ్యక్తిగత జీవితాలు కూడా శ్రమల గుండానే వెళ్ళాలి. ఎందుకంటే రేపు మనం బహుమానం తీసుకోవాలి. చాలామంది అనుకుంటారంటే రక్షించబడితే చాలు అనుకుంటారు. కాదు కాదు, రక్షించబడిన తర్వాత మన బాధ్యతలు చాలా ఉన్నాయి. సువార్త చెప్పాలి, ప్రభు కొరకు నిలబడాలి, శ్రమల్లో మన కుటుంబాన్ని కట్టుకోవాలి, నిలబడాలి, ధైర్యంగా ఉండాలి, ప్రతి శోధన జయించడానికి సిద్ధపాటు కలిగి ఉండాలి. అంతేగాని ప్రార్థన లే శోధన లేకుండా చెయ్యే అనకూడదు. ప్రతి శోధన జయించడానికి శక్తిని దయచేయ్యా అని నువ్వు అడిగినప్పుడే నీ కుటుంబము బాగుపడి దీవించబడి ఆశీర్వదించబడుతుంది. దేవుడు పొందిన ఆ శ్రమల దినాలు మీ కుటుంబాలకు, మీకు ఈ చూస్తున్న ఈ వీడియో ప్రతి ఒక్కరికి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండును గాక. ఆమేన్.